tirupati లోని రాయలసీమ రంగస్థలి కళాకారులు శ్రీకృష్ణ దేవరాయల జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు.
tirupati కపిల్ తీర్థం రోడ్డులోని స్వర్గీయ కొత్తపల్లి ఆనందరావు కళాక్షేత్రం నందు ఆదివారం రాయలసీమ రంగస్థలి కళాకారులు శ్రీకృష్ణదేవరాయల జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా సేవా నిరతులు, కళా పోషకులు, కళాకారులు విద్వాన్ కస్పా పద్మనాభం, బండి మధుసూదన్ రెడ్డి, వెంకటయ్యను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ్ రెడ్డి మాట్లాడుతూ తెలుగు భాష కీర్తిని నలుదిశలా చాటిన గొప్ప రాజు శ్రీకృష్ణ దేవరాయలని కొనియాడారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పి ఆముక్త మాల్యద పవిత్ర గ్రంథాన్ని రచించి తన సామ్రాజ్యంలో అష్ట దిగ్గజ కవులను పోషించి కళా పోషకుడిగా తెలుగు జాతి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. ఆయన చిరస్మరణీయులని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కెఎన్ రాజా, కొత్తపల్లి మునిరత్నం, సిద్ధేంద్ర శర్మ, కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, శిల్పి వీరాచారి, చెన్నూరు సుబ్రహ్మణ్యం, భాస్కర్, హేమాద్రి, కొత్తపల్లి శంకరయ్య, జయరామయ్య, ప్రసాద్, సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కళా పోషకులు శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఈరోజు జయంతి కార్యక్రమాలు చేస్తున్నాము. దానిలో భాగంగానే ప్రముఖులు tirupati లో కళాకారులు, కళా పోషకులు మన విద్వాన్ కస్పా పద్మనాభం గారిని, మధుసూదన్ రెడ్డి గారిని, వెంకటయ్య గారిని ఈరోజు శ్రీకృష్ణదేవరాయల జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో వారిని సత్కరించి కృష్ణదేవరాయల పురస్కారాన్ని అందించాము. ముఖ్యంగా కృష్ణదేవరాయలు గారు మన తెలుగు జాతిని దశ దిశ వ్యాప్తి చెందిన రాజు మన కృష్ణదేవరాయలు గారు. కృష్ణదేవరాయలు గారు కళా పోషకులు, అష్టదిగ్గజ కవులను పోషించిన మన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వెంకటేశ్వర స్వామి దర్శనానికి అనేక పర్యాయాలు వచ్చి వజ్ర వైడూర్య కానుకలను అందించారు. అలాంటి మహానుభావుడు కృష్ణదేవరాయలు గారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని ఆముక్తమాల్య గ్రంథాన్ని రచించిన మహానుభావుడు కృష్ణదేవరాయలు గారు. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు ఆయన స్మరించుకుంటూ ఈరోజు రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో జయంతోత్సవాలు జరుపుకుంటున్నాము. ఆ మహానుభావుడు ఘన నివాళులు అర్పిస్తున్నాము.